మీ పేరు చెప్పండి.
నా పేరు మహమూద్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దిల్సుఖ్నగర్ నుంచి వచ్చాను.
ఆ!
మాది మలక్పేట వస్తుంది, సైదాబాద్ మండలం.
హ్మ్.
అయితే మా భార్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ నడుస్తుంది ఒక 2 ఇయర్స్ నుంచి.
హ్మ్.
నేను మంత్రి ఇంతకుముందు హరీష్ రావుని ఇట్లా కలిసాను, మాకేం రెస్పాన్స్ కాలేదు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా నేను revanth reddy సార్ని కలుద్దామని అప్లికేషన్ పెట్టాను. నేను మాకు అన్ని ఫామ్ ప్రూఫ్లతో సహా ఇచ్చాను.
హ్మ్.
మెడికల్ సర్టిఫికేట్ ఉంది మాది. మేము లేబర్ పని చేస్తాం అడ్డా మీద.
ఎప్పుడొచ్చి ఇచ్చారు మీరు ఇది కంప్లెయింట్?
నేను వచ్చి ఒక 10 డేస్ అవుతుంది, 10-15 డేస్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు వచ్చి ఇచ్చాను నేను. మాకు మెసేజ్ వచ్చింది.
హ్మ్.
కాకపోతే మెసేజ్ ద్వారా మాకు ఇంకా ఏం పరిష్కారం అయితే కాలేదు.
హ్మ్.
ఇంకా మాకు ఇంట్లో ఆర్థిక పరిస్థితి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. మా భార్యకి హెల్త్ బాగాలేదు, నాకు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయింది.
హ్మ్.
ఏదైనా గవర్నమెంట్ ఆదుకుంటుందేమో అని ఆలోచిస్తుంటే ఎదురు చూస్తున్నాము, ఎవరైనా సాయం చేయగలుగుతారేమో అని.
హ్మ్.
మాకు ఇల్లు కానీ ఏం లేదు. మాకు కష్టం చేస్తే కానీ పూట గడవదు.
హ్మ్.
మాది లేబర్ పని అడ్డ మీద.
అయితే అయితే మీరు ఈ మెసేజ్ అనేది వచ్చేది చూడండి. అది ఎప్పుడొచ్చింది మెసేజ్?
మాకు 4 డేస్ అయింది వచ్చి, 4 డేస్ అయింది.
4 డేస్ అయింది.
అడిగితే
ఫతిమ్ గారు నమస్కారం. Telangana chief minister Prajavani takes note of your grievance regarding 2 BHK. Your issue will be attended shortly by the department concern. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మీకు మీ ఏదైతే ఉందో అది మిమ్మల్ని మీకు మళ్ళీ కనుక్కొని మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాం అంటున్నారు.
అదే
అది వచ్చి 4 రోజులు అవుతుంది, కానీ ఏం జరుగుతలేదు.
ఏం జరుగుతలేదు, మాకేం రెస్పాన్స్ అవుతలేదు. ఇంకోటి ఏంటంటే నాకు చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారు. నేను హైదరాబాద్లోనే చిన్నప్పటి నుంచి కష్టపడి ఉన్నాను.
హ్మ్.
నాకు సొంత కొన్ని రోజుల నుంచి నేను అద్దె ఇంట్లో నుంచే ఉన్నా, కొన్ని సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఈ 2 ఇయర్స్ నుంచి నేను ఒక మూసీ నది పక్కన చిన్న గుడిసె వేసుకొని గుడిసెలో ఉంటున్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు నాకు టీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, చాలాసార్లు హామీ ఇచ్చింది. నేను కేటీఆర్ని కలిశాను, హరీష్ రావు సార్ని కలిశాను. వెళ్తే మాత్రం చూద్దాం చూద్దాం అని చెప్పేసి బయట నుంచి బయట ఎలగొట్టేశారు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమైనా సాయం చేయగలుగుతుందేమో అని ఎదురు చూస్తున్నాము. సాయం చేయగలిగితే అదే రుణపడి ఉంటాను, చేస్తుందని మాకు నమ్మకం ఉంది, చేస్తారని.
చేస్తుంది అనుకుంటున్నారా? నమ్మకం ఉంది. ఒకవేళ కాకపోయినా మేము రోజు వస్తాము, రోజు అడుగు సమస్యలు చెప్తూనే ఉంటాము.
మేము డైలీ వస్తూనే ఉంటాం. మా సమస్య గురించి పరిష్కారమైనంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
హ్మ్.
పోరాడి తెచ్చుకుంది తెలంగాణ ఎంతనో, కష్టపడి తెచ్చుకుంది కాంగ్రెస్ ఇట్లా అంతే పాలన మాది.
హ్మ్.
ప్రజల పాలన అన్నందుకు ప్రజల పాలనలో మా రాజకీయ నాయకులు ఎదురు వస్తారని చూస్తున్నాం. మా ఎమ్మెల్యే గారిని కలిసాము, మొన్న పొన్నం ప్రభాకర్ సార్ని ఇట్లా కలిసాము, మంత్రి గారిని, కలెక్టర్ని కలిశాను.
హ్మ్.
చేద్దాం చేద్దామని హామీ ఇస్తున్నారు. కొన్ని రోజుల వరకు వచ్చినంత వరకు అయితే పోరాడతాం. కాకపోతే ఇప్పుడు మా ఇంట్లో పరిస్థితి మాకు తినడానికి ఇబ్బంది ఉంది, మా ఉండడానికి ఇబ్బంది, చిన్నపిల్లలు ఉన్నారు. 2 ఇయర్స్ నుంచి మేము ఎంఎన్జీ ఆ క్యాన్సర్ హాస్పిటల్లోనే ఉంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు మాకు ఏ గవర్నమెంట్ వచ్చే మాకు ఆదుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా సాయం చేస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం మేము.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
మా పేరు సాయి కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఇక్కడే హైదరాబాద్లో ఉంటాము. కాకపోతే మాది కొడంగల్ నియోజకవర్గం, బాలంపేట గ్రామం.
హ్మ్.
మా విషయం మాకు బాధ ఏంటంటే మేము నాయబ్రాహ్మణ కులస్తులం, మంగలి వాళ్ళం.
హ్మ్.
మా పని మా వృత్తిలోకి ఎవరు పడితే వాళ్ళు, ఏ కులం అంటే వాళ్ళు వచ్చి మా షాపులు పెట్టడం వల్ల మేము జీవనోపాధి కోల్పోతున్నాం. అందువల్ల మాకు ఈ గవర్నమెంట్ ఒక ప్రత్యేక చట్టం కల్పిస్తుందేమని చెప్పి ఇక్కడ దాకా వచ్చినాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మేము నిరాహార దీక్ష చేసినాము. ఆ నిరాహార దీక్ష వల్ల మేము 45 రోజులు నిరాహార దీక్ష చేస్తే కూడా ఆ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు. ఇప్పుడైనా ఈ ఇందిరమ్మ రాజ్యం అనే ఈ గవర్నమెంట్లోనైనా మమ్మల్ని గుర్తించి, మా నాయ బ్రాహ్మణులను గుర్తించి మాకు ఒక జీవో హక్కు కావాలి, ఆ నాయ బ్రాహ్మణుల వృత్తి వాళ్ళ కులానికి అంకితం అని చెప్పి మాకు జీవో ఇస్తారేమో అని చెప్పి చిన్న ఆశతో ఇక్కడ దాకా వచ్చి నా ప్రజావాణి దాంట్లో నా లేఖ సమర్పించి ఇక్కడ బయటకు వచ్చాను.
మరి కలవగలిగారా?
కలవలేదు ఎవరిని, ఎవరు లేరు అక్కడ.
వెళ్ళిపోమన్నారా?
ఎవరు లేరు. నేను
ఎవరు లేరు, లోపల ఎవరు లేరు.
ఎవరు లేరు అంటే పత్రాలు స్వీకరిస్తున్నారు, స్వీకరించుకొని వెళ్ళిపోమంటున్నారు. అందుకే ఇక బయటకు వచ్చినాను. ఈ గవర్నమెంట్ అన్నా మాకు హక్కు కల్పిస్తుందేమని చెప్పి చిన్న ఆశ మాకు.
అయితే గతంలో వారం నుంచి 2 వారాల నుంచి జనాలు వస్తూనే ఉన్నారు ఇక్కడికి. వస్తున్నాయి, వాళ్ళకి ఏదో మెసేజ్లు వస్తున్నాయంట. బట్ ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఏం అప్డేట్ లేదు, మా వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు అనేసి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మరి
అది మాకు, మేమైతే ఈరోజే వచ్చినాము. మాకు ఈ సభ ద్వారా మీ న్యూస్ ఛానల్తోనైనా మా ఈ గవర్నమెంట్కు మా బాధ వాళ్ళకి మా బాధ అర్థం చేసుకొని మాకు హక్కు ఇస్తారని చెప్పి హక్కు కల్పిస్తారని మా కోరిక.
మీ బాధలు కష్టాలు తెలుసు. అయితే మీరు వచ్చారు, సమస్య చెప్పుకున్నారు, అవుతుందని ఎంత శాతం అనుకుంటున్నారు?
99% అయితే నేనైతే నమ్ముతున్నా సార్. కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్ముతున్నా నేను. ఈయనని కాదు, ఈ సీఎం అని కాదు, ఏ సీఎం అని కాదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్ముతున్నాం మేము. కాంగ్రెస్ ప్రభుత్వం పట్టుదల పార్టీ ఉంటుంది కాబట్టి పట్టుదలగా చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
ఎన్ని రోజుల్లో అవుతుంది అనుకుంటున్నారు? మీ ఊహించిన ప్రకారం ఒక నెల, 2 నెలలు, లేదంటే 3 నెలలు, ఎన్ని నెలలు అనుకుంటున్నారు?
ఆయన గెలిచిండు సార్, ఓడిపోయే వరకు కూడా చేస్తే పర్వాలేదు, మాకు ఏం ఇది బాధ లేదు. వాళ్ళు ఉన్నారు ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉండే, ఫస్ట్ సారి గెలిచిండు, సెకండ్ సారి గెలిచిండు, ఇప్పటివరకు కూడా ఏం రాలేదు, ఏమి కాలేదు. ఈయన ఓడిపోయినా గెలిచినా కానీ ఈయన మీద నమ్మకం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది సార్, అవుతుందని మాకు నమ్మకం ఉంది.